జీవితంలో నీ హృదయంలో దేనికి భయపడుతున్నావో, ఎందుకు భయపడుతున్నావో నీకు తెలుసు. ఎవరితో చెప్పుకుంటే ఈ భయం పోతుంది? ఎవరితో చెప్పుకుంటే ఈ బాధ పోతుంది? ఎవరితో చెప్పుకుంటే ఈ భారం దిగిపోతుంది? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకని ఆయనేగా నిన్ను సృష్టించింది, ఆయనేగా నిన్ను ఏర్పరచుకుంది. ఆయనతో చెప్పు.
ఎందుకంటే బ్రదర్ గారు ఇచ్చే ఆ వాక్యం కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి, అంటే ఒక సిరీస్ వైజ్గా ఉంటుంది కాబట్టి ఆ వాక్యం వినాలని, వాక్యాన్ని బట్టి మనం ఆత్మీయంగా ఎదగాలని, ఆత్మీయంగా బలపడాలనేటువంటి ఆలోచనతోనే సో ఏ వారం కూడా ఇంక్లూడింగ్ నాకు ఈ వారం కూడా నాకు అసలు పాసిబుల్ కాలేదు. సో మార్నింగ్ ఆల్మోస్ట్ నేను సిక్స్ థర్టీ వరకు నాకు బస్సెస్ కానీ ఎక్కడ అవైలబుల్ లేదు. అయినప్పుడు కూడా బట్ ఫస్ట్లో కొంచెం ఆరాధన మిస్ అయ్యాను. అయినప్పుడు కూడా కొంచెం సో వాక్యం వినగల వినగలిగినందుకు నాకు కొంచెం ఇప్పుడు సంతోషంగా ఉందన్నమాట. కూడా మన సిఎస్ టీమ్ బ్రదర్స్ కానివ్వండి, సో ఎక్కడైతే మన హైదరాబాద్లో ఎలా చూస్తున్నామో యాజ్ it ఈస్గా ఇక్కడ కూడా వాళ్ళ ఆత్మీయత కానివ్వండి, వాళ్ళు మనల్ని రిసీవ్ చేసుకునే విధానం కానివ్వండి, వెరీ వండర్ఫుల్ అనమాట. నేను చాలా మంచి ఎక్స్పీరియన్స్ నాకైతే కలిగిందనమాట.
ఆ అయ్యగారు అందించే వాక్యం ద్వారా నన్ను నేను మార్చుకోవడం, నాలో ఉన్న తప్పులు నేను సరి చేసుకోవడం అనేది జరుగుతుంది. అయ్యగారు అందించే వాక్యం అనేది చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అంటే ప్రతి మనిషి తనలో తాను మార్పు చేసుకోవడానికి ఈ వాక్యం అనేది చాలా సమృద్ధిగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఇక్కడ సిఎస్టి సిఎస్టి టీం వాళ్ళు కానీ సహకరించే విధానం కానీ అంతా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ మందిర నిర్మాణం కూడా చాలా గొప్పగా, చాలా అందంగా నిర్మాణం జరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ముందుగా దేవత దేవుడికి వందనాలు. అలాగే అయ్యగారి వాక్యం నేను విన్నాను, ఎప్పటి నుంచో ఆన్లైన్లో కూడా వింటూ ఉంటాను. డైలీ ఏదో టైంలో ఒక చిన్న సర్వీస్ అయితే అద్భుతంగా మంచి వాక్యం అందించారు దైవజనులు. వైజాగ్ నుంచి వచ్చాను.